తప్పకుండా ఆయన మనకు అందిస్తారు. అందుకే మీరు ఆలోచించినట్లయితే అంటున్నారు, మీరు అన్నీ చేస్తారబ్బా, పోట్లాడతారు, గొడవ పడతారు, అవసరమైతే నరహత్యలు చేయడం కోసమైనా వెళ్తారు, అంటే అంత తెగిస్తారు, అంతగా తెగిస్తారు. కానీ ఆయన మాత్రం అడగరు, ఆయన్ని మాత్రం అడగరు. ఈరోజు బ్రదర్ అండ్ సిస్టర్, నీ లైఫ్లో నా లైఫ్లో కూడా ఉద్యోగాల దగ్గర వచ్చినటువంటి మనం చేసే ఉద్యోగంలో వచ్చే సమస్యలు అవ్వచ్చు, అధికారుల దగ్గర నుంచి వచ్చే సమస్యలు అవ్వచ్చు, లేదంటే చదువులో వచ్చే సమస్యలు అవ్వచ్చు, కుటుంబంలో వచ్చే కలహాలు అవ్వచ్చు, బంధువుల దగ్గర నుంచి వచ్చే కలహాలు అవ్వచ్చు. మనం ఏం చేస్తామంటే ఏ పార్టీ ఆఫీస్కి వెళ్తే మనకి త్వరగా పనులు అవుతాయి, ఏ పోలీస్ స్టేషన్కి వెళ్తే పనులు త్వరగా అవుతాయి, ఏ లాయర్ని పట్టుకుంటే పనులు త్వరగా అవుతాయి, ఏ కోచింగ్ సెంటర్ని పట్టుకుంటే పనులు త్వరగా అవుతాయి, ఏ ట్యూషన్లో జాయిన్ అయితే పనులు త్వరగా అవుతాయి. అంటే మనం మొట్టమొదటిగా మన స్వనీతి మీద ఆధారపడి, మన సొంత శక్తి మీద ఆధారపడి, ఆ తర్వాత చివరిలో అధికారుల మీద కూడా ఆధారపడి, ఇక ఆప్షన్స్ అన్నీ క్లోజ్ అయిపోయిన తర్వాత శూన్యంలోకి మనం వెళ్ళిన తర్వాత అప్పుడు దేవుడి దగ్గరకు వచ్చి సాగిల పట్టడం వల్ల ఎంత సమయాన్ని వృధా చేసుకుంటున్నాం, ఎంత ఆరోగ్యాన్ని దెబ్బతీసుకుంటున్నాం, ఎంత దేవునితో సహవాసాన్ని కోల్పోతున్నాం, ఎంత పరసంబంధమైన దీవెనలు మనం కోల్పోతున్నాం. మీరు ఒకసారి ఆలోచించినట్లయితే ఇదంతా కూడా తిరిగి రావు. నువ్వు వృధా నువ్వు వృధా చేసుకున్న సమయం, దేవుని యొక్క దీవెనలు, దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క సహవాసం, సంఘంలో ఉండే ఆ ప్రేమ అనురాగం, ఇవన్నీ కూడా ఏమైపోతాయి అంటే నువ్వు తిరిగి ఆ ప్రయాసలో, తిరిగి ఆ కాలం అంతా కూడా వృధా అయిపోతాయి కదా చెల్లెమ్మ, వృధా అయిపోతాయి కదా తమ్ముడు. ఒకసారి ఆలోచించండి. ముందుగానే మనం మొరపెట్టినట్లయితే గనక ఆయన అంటారు, ఇదిగో నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. మరి ఆ మాట మనకి ఎందుకు కనబడట్లేదు? ఎప్పుడో ఎవరో ఎక్కడో చెప్పినటువంటి ఆ పర్సన్ మనం కాంటాక్ట్ అవ్వడం కోసం చాలా ప్రయాసపడతాం. కానీ మన ప్రయత్నాలు దేవునికి ప్రార్థించిన తర్వాత కనుక మనం ప్రా ప్రారంభించినట్లయితే, దేవుని సన్నిధిలో కనుక మనం మొరపెట్టిన తర్వాత, దేవునికి కనుక మన విన్నపాలను తెలియచేసిన తర్వాత, తండ్రి నీ చిత్తమైతే ముందుకు తీసుకెళ్ళయ్యా, నీ నీ చిత్తం లేకపోతే ఆపివేయ్యా, ఏదేమైనా కానీ నీకు ఆయాసకరమైన మార్గాలలో నిన్ను వెళ్ళకుండా నాకు సహాయం చేయ ప్రభువా, నీ సన్నిధిలో నన్ను దీవించయ్యా, నాకు సహాయం చేయ ప్రభువా అని మనం వెళ్ళినట్లయితే కనుక ప్రియులారా, దేవుడు తప్పకుండా తప్పకుండా అంటున్నారు, ఇగో మీరు అన్నీ చేస్తున్నారు, ఆశిస్తున్నారు, అన్నీ చేస్తున్నారు, పోట్లాడుతున్నారు, మత్సర పడుతున్నారు, ఆ బాబోయ్ అన్నీ చేస్తున్నారు, కానీ దేవుణ్ణి మాత్రం మీరు అడగట్లేదు. అంటే ప్రార్థన చేయకుండా మనం ఏ పని చేసినా కూడా అది సక్సెస్ అవ్వదండి. ఒకవేళ సక్సెస్ అయినట్టుగా నీకు కనిపించవచ్చేమో, అది టెంపరీ మాత్రమే. గుర్తించు, నువ్వు సక్సెస్ అయినట్టుగా నీకు కనిపించవచ్చేమో, అది టెంపరీ మాత్రమే. దాని ద్వారా నువ్వు ఎన్నో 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 సమస్యలు ఎదుర్కొంటావు. చాలామంది సిస్టర్స్ కూడా బ్రదర్స్ కూడా కాల్స్ చేస్తూ ఉంటారు. ఇందాక కూడా ఒక సిస్టర్ గారు మాట్లాడుతూ కాల్లో మాట్లాడుతున్నారు అనమాట. బ్రదర్, వివాహం అయిపోయింది బ్రదర్, అప్పుడు అంతా బాగానే ఉంది బ్రదర్, నేను ఎలాగో చేసేసుకున్నాను బ్రదర్, వివాహం అయిపోయింది బ్రదర్. చూసారా, ప్రార్థనలో కనిపెట్టకుండా, దేవుని సన్నిధిలో మొరపెట్టకుండా, దేవుని చిత్తమేంటో గ్రహించకుండా వివాహం అయితే అయిపోయిందండి. తర్వాత ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ బాగున్నారండి అంతేను. తర్వాత వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని నన్ను పుట్టింటికి పంపించేశారండి. మళ్ళీ తీసుకెళ్లారండి, మళ్ళీ తీసుకెళ్లారండి. ఒక బాబు పుట్టిన తర్వాత అర్ధాంతరంగా విడిచిపెట్టేశారండి. ప్రభువుకి మొర్ర పెట్టకుండా, ప్రభు సన్నిధిలో ప్రార్థించకుండా, దేవుని చిత్తం మీద కనిపెట్టకుండా, దేని పట్ల ఒక అవగాహన లేకుండా, బైబిల్ నాలెడ్జ్ కనీసం లేకుండా మనం ముందుకెళ్ళిపోతే ప్రియులారా, ఆయన అడగకుండా మనం ముందుకెళ్ళిపోతే ఆ స్టెప్ జరిగినట్టుగా మనకు కనపడుతుందండి. ఆ దశ మనం పూర్తి చేసుకున్నట్టుగా మనకు కనబడుతుందండి. ఎందుకంటే సాతానుడు మనల్ని భ్రమ పెడతాడు గనక. కానీ దాని ద్వారా వచ్చే నష్టాలు, మందు తాగేటప్పుడు దేవుడు ఆపరండి, ఆపరండి. ప్రభువా నువ్వు ఆపలేదు కాబట్టి వెళ్ళిపోయినని చెప్పకూడదండి. చూసారా, మీరు ఆలోచించినట్లయితే కనుక నువ్వు నిర్ణయాలు తీసుకునేటప్పుడు దేవుని సన్నిధిలో మొరపెట్టాలి. ప్రభువా నేను ఈ పని చేద్దాం అనుకుంటున్నానయ్యా, నీ చిత్తమైతే నాకు సహాయం చేయ ప్రభువా, నీ చిత్తమైతే నన్ను గద్దించు ప్రభువా, నీ చిత్తమైతే నన్ను నిలిపివేయండి ప్రభువా. తండ్రి ఇది నేను కోరుకుంటున్నాను, ఇది నాకు కావాలనుకుంటున్నాను, ఇది మీ చిత్తమైతే నా జీవితంలో జరిగించండి ప్రభువా అని ముందు మొట్టమొదటగా మీరు ప్రార్థించండి. ప్రార్థించిన తర్వాత ఏం చేయాలో కూడా నెక్స్ట్ స్టెప్ మనం చూద్దాం. ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయకుండా మనం వెళ్ళటం అనేది మంచి పద్ధతి కాదు. ప్రార్థన చేయకుండా మనం వెళ్ళటం అనేది ప్రారంభంలో మంచిగా ఉన్నప్పటికీ తుదకది ఒక బాధాకరమైనటువంటి, ఆయాసకరమైనటువంటి, భారముతో కూడినటువంటి ఫలితాలతో కూడినటువంటి ఒక అద్భుతమైనటువంటి విషాదకరమైనటువంటి ఘటనలోకి మనం వెళ్ళిపోతాం. కనుక మనం ఏ పని ప్రారంభించినా కానీ అది మనం ఏం చేయాలంటే ప్రార్థనాపూర్వకంగా మనం దేవుని సన్నిధిలో మొరపెట్టి దేవుని చిత్తాన్ని కనిపెట్టి వాక్యానుసారంగా మనం చెయ్యాలి. అందుకంటున్నారు, మీరు ఆశిస్తున్నారు, మీరు ఆశించుతున్నారు కానీ మీరు పొందుకోలేకపోతున్నారు. కనుక ఆశించాలి, దాంతో పాటుగా మనం ఏం చేయాలి తెలుసా? ప్రార్థించాలి. ఇంకా రెండవది మనం గమనించినట్లయితే యాకోబు పత్రికలోనే నాలుగో అధ్యాయంలోనే మనం చూస్తానండి, మూడో వచనం మనం చూద్దాం ప్రియులారా. మూడో వచనం మనం చూస్తే మొదటి పా మొదటి పాయింట్ మనకేం అర్థమైంది? దేవుణ్ణి అడగట్లేదు. మరి రెండో పాయింట్ ఏంటో మనం గమనించినట్లయితే కనుక మూడో వచనం మనం చూస్తే, మీరు అడిగినను, మొట్ట మొట్టమొదటి ప్రార్థించట్లేదండి. రెండోది ఏంటంటే ఎందుకే అడిగినను, మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుదురు కనుక మీకేమీ దొరకట్లేదు.
అంటే ప్రార్థన చేసి ఏ పనైనా చేయొచ్చా అంటే అవి దురుద్దేశాలతో కూడినటువంటివి, ఒక మనిషిని గాయపరిచే విధంగా, లేదా మనల్ని మనం గాయపరుచుకునే విధంగా, లేదా సమాజానికి నష్టం కలిగించే విధంగా, లేదంటే దేవుని యొక్క ఆలోచనలకు వ్యతిరేకమైనటువంటివి అడిగితే గనక అవి కూడా మనకి దొరకవు. చూడండి, మనం ప్రార్థించాలి మొట్టమొదటి పాయింట్. ఆ ప్రార్థించేవి ఎలా ప్రార్థించాలి? ఎందుకంటే నీ మనసు ఏ ఉద్దేశంతో నువ్వు అడుగుతున్నావు. ఏమండి, తినటానికి తిండి లేదండి తండ్రి, మీ చిత్తమైతే ప్రభువా ఇదిగో ఈ దినాన మాకు ఆహారాన్ని దయచే ప్రభా అని అడగటం వేరండి. తండ్రి వాళ్ళు బిర్యానీ వండుకున్నారు, వీళ్ళు బిర్యానీ వండుకున్నారు, వీళ్ళు కూడా వండుకున్నారు, వెనకలకే అదిగో వాళ్ళు కూడా వండుకున్నారు ప్రభువా, మా పరిస్థితి ఏంటయ్యా, మా జీవితం ఏంటో ఎలా చేశావు, మా జీవితం ఎంత నాశనం అయిపోయిందని చెప్పేసి దురుద్దేశం. ఎదుటివారు వండుకుంటే ఓర్చుకోలేనటువంటి ఆలోచనలు. నిజమండి. ఏంటి బ్రదర్ దీనికోసం కూడా ప్రార్థన చేసే వాళ్ళు ఉంటారంటే ఉన్నారండి, అలాంటి వారు ఉన్నారు. ఒకరెవరో ప్రార్థన అవసరత చెప్తున్నారండి. అఫ్కోర్స్ వారిని గద్దించడం జరిగిందిలేండి. బ్రదర్ నాకంటే వెనకాల చదువుకున్నారండి, వాళ్ళకే పెళ్ళిళ్ళు అయిపోయాయండి. ఇదిగో మా అక్క వాళ్ళ ఇంటి వాళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోయాయండి, అన్నయ్య వాళ్ళ వాళ్ళకి పెళ్ళిళ్ళు, అందరికి పెళ్ళిళ్ళు అయిపోయాయి, నాకు మాత్రం అవ్వట్లేదండి. అదేంటండి అంటే, సిస్టర్ మీ బాధ ఇప్పుడు మీకు పెళ్ళి అవ్వలేదనా లేదంటే వాళ్ళందరికీ అయిపోయానా? మామూలుగా మనలో మన మాట అండి, సిస్టర్ మీకు మ్యారేజ్ అవ్వలేదని మీరు బాధపడుతున్నారా, లేదంటే వాళ్ళందరికీ అయిపోయాయి మీకు మాత్రం అవ్వలేదని బాధపడుతున్నారా? చూసారా, అంటే ఎక్కువ శాతం మంది ఎలా ఉంటారంటేనండి, వాళ్ళకేం కాకపోయినా పర్లేదు కానీ ఎదుటి వాళ్ళకి మాత్రం దొరక దొరకకూడదండి. అంటే దురుద్దేశము. అంటే మనం మనం ప్రార్థించేవి ఎలాంటివై ఉండకూడదంటే దురుద్దేశంతో కూడినటువంటివై ఉండకూడదు. మనం ప్రార్థించేవి లోక సంబంధమైనవి ఉండకూడదు. మనం ప్రార్థించేవి లోకంలో బలపడే విధంగా అయి ఉండకూడదు. మనం ప్రార్థించేవి దేవుని చిత్త ప్రకారమైనవై ఉండాలి, దేవుడికి నచ్చేవై ఉండాలి, దేవుడు మెచ్చేవై ఉండాలి, వాక్యానుసారమైనవై ఉండాలి. నాకు చాలా బాధగా ఉంది, మందు తాగాలనుకుంటున్నాను, సహాయం చేయ ప్రభు అని ప్రార్థన చేయొచ్చండి? తప్పండి. నీకు బాధగా ఉంటే ప్రార్థించమన్నారు, నీకు బాధగా ఉంటే సంఘంలో గడపమన్నారు, నీకు బాధగా ఉంటే దేవుడు ఏం చేయమన్నారు అవి చేయండి. అవి చేయటం మానేసి నేను చాలా దుఃఖంతో ఉన్నానండి, నేను మందు కొట్టాలనుకుంటున్నాను, నాకు సహాయం చేయ ప్రభు అని ప్రార్థన చేయొచ్చండి? తప్పండి.
అంటే మనం అడిగేవి ఎలాంటివై ఉండాలి? ఎందుకంటే పరసంబంధమైనవై ఉండాలి. మనం అడిగేవి ఎలాంటివై ఉండాలంటే పది మందికి ఉపయోగపడేవై ఉండాలి. మనం అడిగేవి ఎలా ఉండాలంటే మన కుటుంబం బాగుపడే విధంగా ఉండాలి, సంఘం బాగుపడే విధంగా ఉండాలి, సమాజం బాగుపడే విధంగా ఉండాలి, దేశం బాగుపడే విధంగా ఉండాలి, ప్రపంచం బాగుపడే విధంగా ఉండాలి, దేవుడు ఆనందంగా ఉండే విధంగా ఉండాలి. కానీ మనం పాడైపోయే విధంగా, దేశం నాశనం అయిపోయే విధంగా, లోకం నాశనం అయిపోయే విధంగా, మన కుటుంబం నాశనం అయిపోయే విధంగా, సొంత కోరికలు తీర్చుకునే విధంగా దురాశలతో కూడినటువంటి ప్రార్థనలు మనం చేయకూడదు. అలాంటి ప్రార్థనలు మనం చేయరాదు. అందుకే దేవుని వాక్యం చక్కగా సెలవిస్తుంది, మీరు అడిగినను ఎలా అడుగుతున్నారు? ఎందుకే దురుద్దేశం. కంటిన్యూషన్ మీరు చూస్తే నాలుగో అధ్యాయం మనం చూస్తున్నాండి, యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం మనం చూద్దాం. నాలుగో అధ్యాయము నాలుగో వచనం మనం చూస్తే, వ్యభిచారునులారా ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరుగరా? చూడండి, వ్యభిచారునులారా ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరుగరా? కాబట్టి ఎవడు ఈ లోకముతో స్నేహము చేయగోరునో వాడు దేవునికి శత్రువగును. అంటే ఒకవేళ మనం గనక లోకంతో స్నేహం చేయాలని ఆలోచన కలిగి ఉంటే మనం దేవునికి ఏమైపోతామండి? శత్రువులుగా మారిపోతాము. కనుక దేవునితో శత్రుత్వం పెంచుకునే విధంగా ఆయన పిల్లలు అడిగితే ఆయన ఎందుకు చేస్తారండి? మీరు ఆలోచించండి. మీ ఫాదర్ దగ్గరికి వెళ్ళి, ఫాదర్ నీతో యుద్ధం చేద్దాం అనుకుంటున్నాను, నాకు డబ్బులు ఇవ్వంటే బాగుంటుందండి? మీరు ఆలోచించండి. ఫాదర్ నాకు కత్తి ఇవ్వని నేను చంపాలనుకున్నానంటే ఎలా ఉంటుందండి? ఫాదర్ అమ్మను కొడదాం అనుకుంటున్నాను, నాకు కర్ర కావాలి, ఒక వంద రూపాయలు ఇవ్వంటే అడగచ్చండి? మీ ఫాదర్ నన్ను అడగకూడదు కదండి. అంటే ఏంటి? ఎందుకంటే బాగు కొరకు మనం అడగాలి కానీ బాధ పెట్టడం కొరకు కాదు. దేవునితో శత్రుత్వం పెంచుకునే విధంగా ఉండకూడదు. అంటే లోకం, శరీరాశ, నేత్రాశ, జీవపుటంబము, ఈ మూడు విషయాల్లో మనం ఎదిగే విధంగా, ఈ మూడు విషయాల్లో మనం బలపడే విధంగా అడగకూడదండి. దేవునిలో బలపడే విధంగా అడగాలి. అంటే లోక సంబంధమైన వాటి గురించి మనం ప్రార్థించకూడదు. దేవునికి శత్రుత్వంగా మనం పెంచుకునే విధంగా మన ప్రార్థనలో ఉండకూడదు. మన ప్రవర్తన అసలే ఉండకూడదు. ఈ రెండు విషయాలు దృష్టిలో ఉంచుకోండి. ఇంకా పాయింట్స్ ఉన్నాయి, ప్రభు చిత్తమైతే నెక్స్ట్ టైం మనం ఆలోచిద్దాము. మొట్టమొదటి పాయింట్ ఏంటంటే, మనం ఏ పని చేసినా కూడా అది దేవునికి ప్రార్థించాలి. రెండోది, చేసే పని, అడిగే మనవి, తీసుకునే నిర్ణయం, ఇవన్నీ కూడా ఎలా ఉండాలంటే లోకముతో కూడుకున్నటువంటివై ఉండకూడదు, లోకానుసారమైనటువంటివై ఉండకూడదు, దేవునికి కోపం తెప్పించే అస్సలు ఉండకూడదు, దేవునితో శత్రుత్వం పెంచుకునే విధంగా ఉండకూడదండి. దేవుని సన్నిధిలో పరిశుద్ధులుగా, నిర్దోషులుగా నువ్వు నిలబడే విధంగా ఉండాలి, అనేక మంది నిలబెట్టే విధంగా ఉండాలి. ప్రపంచం అంతా కూడా పరిశుద్ధులుగా మారే విధంగా మన మనవులు ఉండాలి, మన ప్రవర్తన ఉండాలి. ఈ రెండు విషయాలు దృష్టిలో ఉంచుకొని నెక్స్ట్ మనం ప్రార్థన చేసినప్పుడు, చక్కగా ప్రేయర్ రిక్వెస్ట్లు తెలియజేసినప్పుడు కానీ మనం ఉంచు గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఎవరినో ఉద్దేశించి మత్సరంతో, ఎవరినో ఉద్దేశించి దురుద్దేశంతో, ఎవరికో ఉందని నాకు లేదని ఇలాంటి కోణాలతో కాకుండా, తండ్రి నీ చిత్తమైతే నా జీవితాన్ని సరిదిద్దయ్యా, తండ్రి నీ జీవితం నీ చిత్తమైతే మా కుటుంబాన్ని సరిదిద్దయ్యా, తండ్రి మీ చిత్తమైతే ఇదిగో సంఘాన్ని బలపరచయ్యా, ఇలా ప్రభు చిత్తమైనటువంటివి ప్రభు చిత్తమైతే చేసే విధంగా మనం ప్రార్థించాలి. అన్నిటికంటే ముఖ్యంగా దేవుని మీద ఆధారపడి మనం ఏ పనైనా కానీ మనం ప్రారంభించాలి.